హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈ రోజైతే మా పిల్లలు ఉప్పు బద్దలు అడిగారనమాట అండి. సో ఉప్పు బద్దలు చేయడం కోసం కలెక్టర్ కాయలు తెప్పించాను అనమాట. ఈ కలెక్టర్ కాయలు మొత్తం అంతా కూడా మొత్తం పై తొక్కంతా చెక్కేసిన తర్వాత ఉప్పు వేసి ఒక రోజంతా దాంట్లో ఊరబెట్టాలన్నమాట అండి. అలా ఊరబెట్టినప్పుడు ఏంటంటే మనకు దాంట్లో కొంత వాటర్ కంటెంట్ వచ్చి కిందన ఉంటుంది. సో ఆ వాటర్ కంటెంట్ అంతా కిందనున్నప్పుడు మనం బద్దలు ఎండబెట్టేటప్పుడు కొంచెం పిండుకుని ఎండబెట్టేసాం అనుకోండి, సో వాటర్ అనేది కింద నుండిపోయి ముక్కలు అనేవి ఎండుతాయి అనమాట అండి. సో మాగాయ పచ్చడికి కూడా కలెక్టర్ కాయ పెట్టింది పేరు అనమాట అండి. చాలా బాగా సూట్ అవుతుంది. ఒక్కొక్క పచ్చడికి ఒక్కొక్క కాయ సూట్ అవుతుంది అనమాట అండి. సో మా అమ్మగారు అయితే పీలర్తో తొక్కలంతా చెక్కేసిన తర్వాత దాంట్లోనూ తినడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి పీలర్తోనే మామిడికాయను కూడా చెక్కేస్తున్నారనమాట. సో అలా చెక్కేసిన ముక్కలు మాకు మూడు గుంచాల ముక్కలు అయినాయి. ఈ మూడు గుంచాల ముక్కలకి ఇంచుమించుగా తౌడికి ఒక రెండు అంగుళాల లోపలికే సాల్ట్ ఉప్పు కలిపాను అనమాట అండి. అంటే జనరల్గా మాగాయ పచ్చడి పెట్టుకునేటప్పుడు ఒక తౌడు ఉప్పు వేసేసుకోవచ్చు అందులో. కాకపోతే ఇవి ఉప్పు బద్దల కింద తయారు చేసుకుంటున్నాం కాబట్టి తవుడు కన్నా తక్కువ ఉప్పు వేసి ఊరబెడుతున్నాం అనమాట అండి. ఇలా డబ్బాలో ఊరబెట్టిన తర్వాత ఒక రోజంతా ఊరిన తర్వాత ఆ ముక్కలు పిండి మనం ఎండబోసుకోవాలన్నమాట అండి. ఈ ముక్కలు కలిపేటప్పుడు నోరూరింది, ఇప్పుడైతే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నోరు ఊరుతుంది. మరి చూసే మీకు నోరు ఊరుతుందో నాకు లేదో నాకైతే తెలీదు. అయితే ఈ ఉప్పు బద్దలేసే ఎండబెట్టే కార్యక్రమం అయితే నాది కాబట్టి ఆ ముక్కలు ఎండబెట్టేటప్పుడు ఫస్ట్ రోజు వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట అండి. సో సెకండ్ రోజు అయితే ఇవి ఇలా ఎండినాయి అనమాట అండి. బద్దలు బద్దలుగా ఎండిపోయినాయి. బట్ ఏంటంటే అక్కడక్కడ ఒక్కొక్కటి మాత్రం పచ్చి ఉండిపోయింది అనమాట అండి. సో అది కూడా మొత్తం ఎండిపోయింది అనుకోండి, ఇది మనకి ఇవి గాలి తగలకుండా కరెక్ట్గా స్టోర్ చేసుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఎన్ని సంవత్సరాలైనా ముక్క పాడవదనమాట అండి. ఈ కలెక్టర్ కాయలకు వచ్చిన రసం అయితే చూసారా, చాలా తక్కువ రసం వచ్చిందండి, ఎక్కువ రసం అయితే రాలేదు. మూడో రోజుకైతే మొత్తానికి ముక్కలు అయితే నాకు ఇలా ఎండిపోయినాయి అండి. సో ఈ ముక్కలను అయితే స్టోర్ చేసేసుకోవడమేనండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటారు మీ స్వీటీ.